Hi friends, welcome to today's vlog. నేను మీ స్వరూప్. ఈరోజు నా కెమెరాతో మీ కళ్ళకు చూపించబోతున్నాను భైరవ కోన. నెల్లూరు నుంచి మనం భైరవ కోనకి 130 కిలోమీటర్స్ ఎలా వెళ్దాం, తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూద్దాం అంతా ఇప్పుడు చూద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా let's begin the today's vlog.
ఇప్పుడు మన ప్రయాణం బుచ్చి, సంగం, నెల్లూరుపాలెం, ఉదయగిరి మీద భైరవకోన వెళ్ళి తిరిగి రావడం. నెల్లూరు ఇరగలమ్మ గుడి దాటిన తర్వాత మనకు ఫస్ట్ వచ్చేది అంటే ఒకటి ఇక్కడ దొడ్ల డైరీ వస్తుంది. రైట్ సైడ్ మనకు ఉండేది ఇది పెన్నా నది. ఇది పెన్నా నది. ఈ పాయింట్ నుంచి లెఫ్ట్ వెళ్తే జొన్నవాడ, రైట్ వెళ్తే సారీ రైట్ వెళ్తే జొన్నవాడ, లెఫ్ట్ వెళ్తే వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి. ఈ రెండు కూడా ప్రసిద్ధమైన దేవస్థానాలే నెల్లూరులో. సో పెన్నా నది, మనం పెన్నా నది మీద ఉన్నాం. కనిపించేది జొన్నవాడ అమ్మవారు, కామాక్షి అమ్మవారి గుడి. ఇది బుచ్చి జంక్షన్. ఇక్కడ మనం బస్సులో వెళ్తుంటే అరటిపళ్ళు బండి ఇక్కడ తెచ్చి అమ్ముతారు బస్ దగ్గరికి. ఫేమస్ ఇది. ఊర్లో ఒకటి విచిత్రం ఏంటంటే ఇదంతా కోస్టల్ రీజియన్. ఈ ఇటువైపు ఇప్పుడు మనం ఉండే నెల్లూరు, కోవూరు, ఈ విడవలూరు ఇవన్నీ కోస్టల్ రీజియన్ మండలాలు. సో ఇక్కడంతా ఎక్కువ ఆక్వా కల్చర్ ఉంటుంది. సో ఇటు దాటి కొంచెం అటు వెళ్తే సంగం దాటి తర్వాత ఈ మెట్ట ప్రాంతంలో పండే పంటలు ఏంటంటే ఎక్కువ పొగాకు, పొగాకు, మినుము, ఇటువంటి కంది అవన్నీ. సో అందుకే ఇక్కడ రెండు టొబాకో బోర్డ్స్ ఉన్నాయి, ఒకటి కలిగిరిలో, రెండు డీసీపల్లిలో. ఎందుకంటే ఈ రెండు ఏరియాల్లో అది పండుతుంది కాబట్టి, అంటే ఎట్లా పొగాకు పండుతుంది కాబట్టి రెండు కొనుగోలు కోసం రెండు టొబాకో బోర్డ్స్ ఉన్నాయి. ఇటువైపు అంతా ఈ విడవలూరు, కోవూరు, ఇందుకూరుపేట ఈ మండలాల్లో మాత్రం హ్యాచరీస్ ఉన్నాయి. రొయ్యలు, చేపలు హ్యాచరీస్ ఉన్నాయి. సో నెల్లూరు చేపలు కూడా ఫుల్ ఫేమస్ కదా. సో నెల్లూరు అనేది ఒక డిఫరెంట్ కల్చర్, భౌగోళికంగా కూడా, ఫుడ్ పరంగా, పంటలు వ్యవసాయం పరంగా కూడా. ఇప్పుడు చూడండి, కొండలు కానీ చూస్తే సంగం వచ్చేసామని గుర్తు. బస్సులు ఎప్పుడైనా వస్తే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇటు ఇలా కొండ తిరుక్కొని ఊర్లో నుంచి వచ్చేది. సో చిన్నప్పుడు అనుకునేవాడిని ఈ కొండ మధ్యలో నుంచి దారి ఉంటే బాగుండని. ఇప్పుడు ఉంది, చాలా బాగుంది వ్యూ.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం ఇది సంగం ఎంట్రీ. ఇక్కడికి మనం 31.6 కిలోమీటర్ వచ్చింది. 39 మినిట్స్లో వచ్చేసాం, అంటే 35 మినిట్స్లో వచ్చేస్తాము. ఇది సంగం విలేజ్లోకి వెళ్ళేది, సిటీలోకి స్ట్రైట్కి వెళ్తే ఇది బైపాస్. సో పబ్లిక్
ఏం తింటున్నావు దేవా?
బోండాలు చట్నీ, చట్నీలో బోండా.
చట్నీలో బోండా తింటున్నావు. ఎవడన్నా బోండాలో చట్నీ తింటాడరా?
చట్నీలో నేను బోండా తింటా.
అందుకే ఏమన్నావు నీ పేరు?
దేవకుమార్ రెడ్డి.
సో నెల్లూరు పాలెంలో వేడి వేడి బోండాలు తినేసిన తర్వాత ఇప్పుడు మన జర్నీ భైరవకోనకి స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ నుంచి సీను కూడా యాడ్ అవుతున్నాడు ఈ ప్రయాణంలో. సో ఇప్పుడు దాకా మన దగ్గర 3 బైక్లు ఉన్నాయి కదా, దీని నుంచి ఇప్పుడు 2 బైక్లు ఏదని డిసైడ్ అవుతూ, సో దేవా బైక్, మన ఎక్స్పల్స్, ఈ 2. సో ఇప్పుడు దాకా మేము ముగ్గురు ఉన్నాం, ఇక్కడ నుంచి 4 మెంబర్స్ అవుతున్నాం. మన జర్నీ స్టార్ట్ అవుతుంది చిన్న బ్రేక్ తర్వాత.
ఈ రోడ్డు ఉంది అసలు రేస్ కోట్ ఉన్నట్టుంది, రేస్ కోటే అసలు చూడు అసలు ఎంత బాగుందో. చెరువు, ఇటు చెరువు, మధ్యలో రోడ్డు. ఆహా, ఇక్కడ ఆర్చ్ ఉంది, వనవిహారి భైరవ కోన. Thank you.
బైక్కి చిన్న టోల్ ఆర్ పార్కింగ్ ఏదైనా అనుకుందాం, ఆ చార్జెస్ కూడా చేశారు. అవసరం ఉంది. వచ్చేసాము భైరవ కోనకి. భైరవ కోనకైతే మనం చివరాఖరి చేరుకున్నాం. సో ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంది. ఓహోహో, అదిగా
ముందు ఉంది వాటర్ ఫాల్, ఒకసారి చూడండి. వావ్, ఇంకా దగ్గరికి వెళ్దాం. సో వర్షాలు పడ్డాయి కదా, దాని ఎఫెక్ట్ వాటర్ ఫాల్ మాత్రం సూపర్ ఉంది, ఫుల్గా ఉన్నాయి వాటర్. దేకు దీనికి వాటర్ ఫాల్ అని పేరు
పైనుంచి వాటర్ పడతాయి కాబట్టి వాటర్ ఫాల్స్ అంటారు.
ఏంది?
పైనుంచి వాటర్ పడతాయి కాబట్టి దీన్ని వాటర్ ఫాల్స్ అని అంటారు.
ఈ వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఇక్కడ కొంతమందిని అడిగాను. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ మనకి ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ పైన కొండ మీద నుంచి వస్తున్నాయి. పైన 7 బావులు ఉన్నాయంట. ఆ బావుల్లో నుంచి నీళ్లు ఊరి ఇలా వాటర్ ఫాల్ రూపంలో వస్తున్నాయి. సో ఇప్పుడు వర్షం పడింది కాబట్టి వర్షం పడిన ఎఫెక్ట్ వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, అందువల్ల మంచిగా చూడడానికైనా వ్యూ బాగుంది. సో నేను ఆల్మోస్ట్ 134 కిలోమీటర్స్ మనం రైడ్ చేసుకొచ్చిన దానికి. సో ఇక్కడ వాటర్ ఫాల్ అయితే మనం డిసప్పాయింట్ చేయలేదు. ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తారతమ్యం లేకుండా అందరూ వస్తున్నారు. చూసారు కదా, స్వాములు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇది ఇంకోటి ఇక్కడ స్విమ్ చేయడానికి చాలా నీట్గా అరేంజ్ చేశారు. సో దీనివల్ల అంటే ఎవరు మునిగిపోయే స్కోప్ లేదు. నీట్గా ఒక అతను సెక్యూరిటీ ఉన్నాడు ఇక్కడ, అతను విజిలేసి అందరికి ఆపుతున్నాడు.
ఇంకోటి ఏంటంటే ఇట్లా పైకి వెళ్ళడానికి దారి ఉంది. ఇంతకుముందు వెళ్ళేవాళ్ళంట, ఇదిగో ఈ రూట్లో ఇలా పైకి వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు వెళ్ళనీయట్లేదు, ఆపేస్తున్నారు. ఎందుకంటే వర్షం పడి పైన జారుతుంది. సేమ్ టైం మృగాలు ఉన్నాయంట, కొంచెం క్రూర మృగాలు ఉన్నాయి, అందువల్ల పోలీసులు పోనీయట్లేదు. కూడా నీట్గా చేశారు. లేడీస్ బట్టలు మార్చుకోవడానికి, అంటే తడిచుంటారు కదా మునిగిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి ఇక్కడ టాయిలెట్స్ కట్టారు. సో భైరవ కోన అయితే ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అందరూ వచ్చి చూడడానికి, అలాగే ఇట్లా అంటే వర్షాకాలంలో వాటర్ ఫాల్ ఉంది, పైన భైరవేశ్వర స్వామి టెంపుల్ ఉంది, చూడడానికి బాగుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అయితే, సో నేనైతే డిసప్పాయింట్ కాలేదు.
నుంచి ఇలా రైట్ సైడ్ పైకి చూస్తే ఇగో ఇంకో వాటర్ ఫాల్. అయితే ఎక్కువ వాటర్ లేవు, పైనుంచి అయితే వాటర్ ఫాల్ అవుతున్నాయి. మ్యాప్స్లో భైరవ కోన అని కొడితే కరెక్ట్గా తీసుకొచ్చేస్తుంది లొకేషన్ ఇక్కడికి. అక్కడ నుంచి వాటర్ ఫాల్ అక్కడ ఉంది కదా, అలా ఇలా వచ్చిన తర్వాత సో ఇది స్వామివారి గుడికి వెళ్ళే దారి. సో ఒక టెంకాయ తీసేసుకుందాం ఇటు నుంచి ఇంకా లోపలికి. సో ఇక్కడ వెళ్తుంటే చూస్తుంటే నీళ్లు ఊరొస్తున్నాయి. జస్ట్ గట్టిగా ఒక అడుగు లోతు తీస్తే ఫుల్ వాటర్ ఇక్కడ. సో శ్రీ భైరవేశ్వర స్వామి దేవస్థానం భైరవ కోన. సో ఇక్కడ రాసున్నాయి అభిషేకం పూజలు ఎలా అనేది ఎంత అనేది. సో ఇక్కడ ఇంకోటి చూడండి, రూమ్స్ కూడా ఇస్తారంట, ఆధార్ తప్పనిసరి. స్వామివారికి టెంకాయ కొట్టుకుని స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కలిపి 2 టెంకాయలు ఇచ్చారు, 120 రూపీస్ తీసుకున్నారు. సో ఒకవేళ మీరు ఏమైనా బయట నుంచి తెచ్చుకునే పని అయితే అవే తెచ్చేసుకోండి, ఇక్కడ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది దర్శనంకి వెళ్ళే దారి. ఇక్కడ దర్శనంకి కూడా మళ్ళీ ఛార్జెస్ ఉన్నాయి, 10 రూపీస్. సో ఇక్కడైతే సిగ్నల్ లేదు, ఫోన్పేలు ఆన్లైన్ పనిచేయవు, సో మ్యాండేటరీ క్యాషే. సో మేము నలుగురు వచ్చాం కదా, 4 టికెట్లు తీసుకుంటున్నాం, 40 రూపీస్. ఇక వాటర్ ఫాల్ నుంచి వచ్చే నీళ్ళు ఇలా వెళ్ళిపోతూ ఉన్నాయి కిందకి. ఇక్కడ డెవలప్మెంట్ అయితే బాగా చేశారు. సో జనాలు అలా వాటర్లో నుంచి వెళ్ళిపోతున్నారు.
ఇక్కడ శ్రీ కాలభైరవేశ్వర స్వామి వారు ఉన్నారు. ఇది వారి విగ్రహం. ఇక్కడ నేను ఈ పూజారి వారిని అడిగాను. ఆయన అడిగినప్పుడు ఏం చెప్పారంటే, ఈ కొండ మీద టోటల్గా ఇదంతా ఏకశిలా కొండ అంటది. ఈ కొండ అంతా ఇక్కడ 108 లింగాలు ఉన్నాయంట. ఇక్కడ వరకు, ఈ కనిపించే ఇక్కడ వరకు 108 లింగాలు. బట్ ఈ కొండ మొత్తం, ఈ భైరవ కోన మొత్తం కానీ చూస్తే కోటి లింగాలు ఉన్నాయంట. ఈ కోటి లింగాలు ఋషులు మునులు ప్రతిష్ఠించారంట. ఇవి ఋషులు మునులు ప్రతిష్ఠించారు కదా, వాళ్ళు అప్పుడు తపస్సు చేసుకుంటే ఇక్కడ ప్రతిష్ఠించిన లింగాలంట ఇవన్నీ. 2000 సంవత్సరాలకు పూర్వం శ్రీ నాగలింగేశ్వర స్వామి. సో మనకి ఇక్కడే ఉన్నాయి, ఎవరికి తెలియట్లేదు. ఇవన్నీ శిల్పాలు ఇవన్నీ ఇప్పుడు చెక్కినవి కాదంట ఇవన్నీ. ఇదంతా ఏకశిల, ఒకటే కొండ. ఈ కొండకి ఇన్ని లింగాలు చెక్కారు అంటే మొత్తం కోటి లింగాలు ఉన్నాయంట.
కొండ మొత్తాన్ని చూస్తే
ఆయన అడిగాను నేను, మమ్మల్ని పైకి పోనించలేదంటే మిమ్మల్ని సింగిల్గా ఇలా టూరిస్టులను పోనీయట్లేదు, ఇప్పుడు ఎవరైనా గైడ్ ఉంటే వాళ్ళతోటే పంపిస్తాము అని చెప్పి పంపిస్తారు. సో లోకల్గా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడుకుని వెళ్ళండి అన్నారు. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు ఇక్కడ, అందువల్ల మనం సింపుల్గా ఇలా వ్లాగ్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సో బొట్టు పెట్టారు, చాలా బాగుంది కదా, బాగుంది. ఇంత దూరం వచ్చిన దానికి దర్శనాలు చాలా బాగా అయినాయి. మంచి మంచి ప్లేస్కి వచ్చాం. లోపల అమ్మవారి విగ్రహం ఉంది, అలానే జ్యోతి, అఖండ జ్యోతి ఉంది, నిరంతరాయం వెలుగుతుంటుందంట. సో కతే ఫోటోలు వీడియోలు తీయొద్దన్నారు లోపల, అందుకని తీయలేదు. ఇంకోటి ఏంటంటే అయ్యప్ప స్వాములు ఇక్కడ రాసున్నారు, స్వాములు అయితే అమ్మవారిని జస్ట్ చూసుకొని వెళ్ళండి, లోపలికి వెళ్ళొద్దు అని చెప్పి. సో అక్కడ ఏంటంటే లోపల వీడియో తీయకూడదు. సో లోపల అక్కడ వీడియో కానీ ఫోటో కానీ తీయొద్దు అన్నారు, అందుకనే తీయలేదు. జస్ట్ నేను దర్శనం చేసుకొని వస్తూ ఇక్కడ మెట్ల మీద నుంచి తీస్తున్నా. అసలు ఈ ప్లేస్లో మాత్రం ఎంతో చక్కగా ఉంది కదా. వాటర్ అలా వాటర్ ఫాల్ నుంచి ఇలా వచ్చి ఇలా కిందకి వెళ్తున్నాయి. ఇలా కాళ్ళు కడుక్కొని లింగాలను చూసి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కున్నట్టు ఇలా వచ్చి అమ్మవారిని చూస్తారు పైన. మళ్ళీ అమ్మవారిని చూసి ఇలా వెళ్ళేటప్పుడు ఇక్కడ కాళ్ళు కడిగేసుకుంటారు. అంతేనా. ఇక్కడ భైరవకోన దగ్గర ఫోన్ సిగ్నల్ అయితే రాదు. మీరు సిగ్నల్ మీద ఆశ పెట్టుకొని రావద్దు, ఆన్లైన్లో పేమెంట్స్ చేద్దాం అనేవన్నీ. మీరు క్యాష్ని క్యారీ చేయండి. ఇక్కడ అంటే పూజా సామాగ్రి, పిల్లలకి బొమ్మలు అన్నీ ఒక పెంచల కోన ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి సేమ్. అలానే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది.
గెస్ట్ హౌస్ కూడా ఉంది, అతిథి గృహం. బట్ అది మనకి ఇస్తారో లేదో తెలియదు. హనుమాన్ టెంపుల్ ఉంది, ఇక్కడ బస్ స్టాప్ ఉంది. కానీ ఇక్కడ బస్సులు వస్తాయో లేదో నాకు తెలియదు అంత కరెక్ట్గా. మ్యాక్స్ చాలామంది అయితే ఒక పిక్నిక్ వచ్చినట్టే వచ్చారు. స్కూల్ పిల్లలు వచ్చారు, స్కూల్ బస్ వచ్చింది, సో ఫ్యామిలీస్ వచ్చారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది? ఇన్ఫర్మేటివ్గా ఉందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు మంచి బూస్ట్ ఉంటుంది. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.